చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి 10వ రోజుకు చేరింది. అత్యంత భద్రతా నడుమ చంద్రబాబును జైల్లో ఉంచారు. చంద్రబాబుకు ఇంటి నుంచి ఆహారం, మందులు పంపిణీ చేస్తున్నారు. ఈ వారంలో కుటుంబ సభ్యులతో ములాఖత్ ముగిసింది. చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి 10వ రోజుకు చేరింది. అత్యంత భద్రతా నడుమ చంద్రబాబును జైల్లో ఉంచారు. చంద్రబాబుకు ఇంటి నుంచి ఆహారం, మందులు పంపిణీ చేస్తున్నారు. ఈ వారంలో కుటుంబ సభ్యులతో ములాఖత్ ముగిసింది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మోహన్ ఫోన్ లైన్లో అందిస్తారు. మోహన్, చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి ఈ రోజుకి 10 రోజులు ముగిసింది. అయితే అతన్ని జైల్లో అత్యంత భద్రంగా ఉంచినట్లు, అత్యంత భద్రత నడుమ ఆయన్ను జైల్లో ఉంచినట్లు తెలిసింది. దీనిపై మీ అప్డేట్స్ ఏంటి?
స్వాతి, ఏదైతే ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో పూర్తిగా 15 రోజులు రిమాండ్ విధించినటువంటి కోర్టు అక్కడి నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. అప్పటి నుంచి కూడా చంద్రబాబు భద్రతపై అలాగే లోపల ఉన్న ఫెసిలిటీస్ వీటన్నిటిపై కూడా రకరకాల వాదనలు వినబడుతున్నాయి. కుటుంబ సభ్యులు స్వయంగా భార్య భువనేశ్వరి బయటకు వచ్చి కూడా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. లోపల ఆయన భద్రతగా ఉన్నారు అనేది నేను అనుకోవట్లేదు అని చెప్పేసి, అట్లాగే ఆవిడ చెప్పిన మాటలను బట్టి పూర్తిగా టీడీపీ శ్రేణులందరిలో కూడా ఒక ఆందోళన అయితే కలిగింది. ఆ తర్వాత రీసెంట్ గా మొన్న సోమవారం ఈ యనమల రామకృష్ణుడు చెప్పిన కామెంట్స్ లో కూడా భద్రతపై పూర్తిగా లోపాలు ఉన్నాయి, ఆ లోపల ఫెసిలిటీస్ లేవు, ఏసీ లేదు, దోమలు ఉన్నాయని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో జైలు అధికారులు ఒక రకమైన భద్రత, కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి ఇప్పుడు ప్రస్తుతం భద్రత కట్టుదిట్టంగా ఉందని చెప్పేసి ఆ కోర్టుకు కూడా తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో రిమాండ్ క్వాష్ పిటిషన్లు ఇవన్నీ కూడా కోర్టులో విచారణ జరుగుతుండగా ఈ నేపథ్యంలో పూర్తిగా ఇప్పుడు 10వ రోజు కొనసాగుతున్న చంద్రబాబు నాయుడు రిమాండ్ ఈ మరొక 2-3 రోజుల్లోనే ఈ విషయాలన్నింటినీ కూడా కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Thank you Mohan, thanks for the details.